హలో బ్రదర్స్, అందరికీ నమస్తే. 70 నుంచి 80 వేల మధ్యలో రఫ్ రోడ్ల మీద రాజులా దూసుకుపోయే బైక్ ఏదైనా ఉందా అంటే చాలా మంది ఈ బైక్నే చూపిస్తారు. కానీ ఈ బైక్ రఫ్ రోడ్లకు పనికొస్తుంది అంటావా? అసలు విలేజ్ రోడ్లకు అలాగే సిటీ రోడ్లకు ఈ బైక్ ఎలా ఉంటుంది? అసలు ఈ బైక్ యొక్క బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది? ఈ బైక్ మనకు ఎంత మైలేజ్ ఇస్తుంది? అలాగే ఈ బైక్ మనకు సిటీ రోడ్లలో ఎలా ఉంటుంది, విలేజ్ రోడ్లలో ఎలా ఉంటుంది? చాలా మంది నన్ను డెలివరీ బైక్స్ కి ఈ బైక్ బాగుంటుందా బ్రదర్ అని చాలా మంది కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఆ విషయం కూడా ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక్క లైక్ వేసుకొని వీడియోని చివరి దాకా చూడండి. గాయస్, ఈ బైక్ యొక్క పేరు వచ్చేసి Bajaj CT 110X. So ఇందులో మనకు 2025లో వచ్చిన మోడల్ కంటే 2026లో వచ్చిన మోడల్ కి చాలా చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఆ చేంజెస్ ఏంటి, ఇందులో బిల్డ్ క్వాలిటీ పరంగా ఏమైనా మార్చాడా, లేకపోతే మైలేజ్ పరంగా ఏమైనా మార్చాడా, ఇంకా ఎలాంటి విషయాలు ఈ ఒక్క బైక్ లో మార్చాడనేది ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. మనకు ముందల హెడ్ లైట్, అలాగే పైన మనకు చిన్న డిఆర్ఎల్ ల్యాంప్ అయితే ఉంటుంది. ఇంకా ఈ బైక్ యొక్క లుక్ని మీరు చూస్తే చాలా అందంగా ఒక స్పోర్ట్స్ బైక్ లాగా మీకైతే కనిపిస్తుంది. ముందల మీకు ఈ ల్యాంప్కి చూసిరు కదా ఈ కట్అవుట్. సో ఈ కట్అవుట్ అనేది స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తుంది ఈ బండికి. ముందల మనకు డ్రమ్ బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దీని టైర్ సైజ్ వచ్చేసి 13/7. ఇంకా దీని సస్పెన్షన్ విషయానికి వచ్చేసరికి ముందల మనకు టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నంబర్ ప్లేట్ అనేది అన్ని బండ్లకి ఇక్కడ కిందన వస్తే దీనికి మాత్రం దీని నెత్తిన వచ్చింది. ఎందుకంటే ఇది స్పెషల్గా ఉండాలనే దీన్ని ఇలా తయారు చేయడం జరిగింది. ఇంకా మనకు పైకి వస్తే ఇక్కడ మనకు వాళ్ళు ఒక ఛార్జింగ్ పిన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది, USB charger. So దీంతో మన మొబైల్ బ్యాటరీకి కానీ అలాగే పవర్ బ్యాంక్స్ కానీ కెమెరాస్ కానీ మనం ఇక్కడ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. స్పెషల్గా చెప్పాల్సింది మనకి ఇక్కడ ఒక లగేజ్ రాడ్ అయితే ఇవ్వడం జరిగింది అటాచ్. మీరు ఏ బండిలో చూసుకున్నా మనకి ఇలాంటి లగేజ్ రాడ్ అయితే రాదు. ఎందుకంటే ఇది స్పెషల్లీ ఎక్కువ బరువులు బండి మీద వేసుకొని తిరగాలనుకున్న వాళ్ళ కోసం అయితే డిజైన్ చేసారు అనమాట. సో దాంట్లో భాగంగానే మనకు ఈ యొక్క రాడ్ని అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 1 year back release అయిన బండ్లలో అయితే మనకు ఈ ఛార్జింగ్ అయితే లేదు. అలాగే మనకి ఇక్కడ చూస్తారు కదా, సో క్రాష్ గార్డ్స్ అనమాట. సో హ్యాండిల్కి క్రాష్ గార్డ్స్ అయితే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంత ముందుకు వచ్చిన మోడల్కి మనకి క్రాష్ గార్డ్స్ అయితే ఇవ్వలేదన్నమాట. అలాగే 1 year back వచ్చిన మోడల్కి ఏంటంటే మనకు ఈ లైట్ మనం తాళం చేయి ఉంటుంది కదా, సో తాళం చేయి మనం కనుక ఆన్ చేసినట్లయితే మనకు నేను ఆన్ చేసిన ఇది. సో ఇక్కడ చూడండి మనకు బైక్లో లైట్ అయితే రాలేదు, అలాగే డిఆర్ఎల్ కూడా రాలేదు. నేను తాళం ఆన్ చేసిన అలాగే లైటింగ్ కూడా ఆన్ చేసిన. సో మనకి డిఆర్ఎల్ కూడా నెక్స్ట్ ఈ యొక్క ల్యాంప్ అయితే రాలేదు. దీంట్లో ఏంటంటే ఆప్షను, సో ఇలా ఎందుకంటే 1 year back ఇచ్చిన మోడల్లో మనకు ఈ యొక్క ఆప్షన్ అనేది వేరే తిరిగింది అనమాట. మనం తాళం ఆన్ చేయగానే ఒకవేళ లైట్ అయితే ఆన్ అయింది అనుకోండి, మనకు ఆటోమేటిక్గా హెడ్ లైట్ ఆన్ అయ్యేది, డిఆర్ఎల్ ఆన్ అయ్యేది. సో డిఆర్ఎల్ అనేది 24 hours on అయ్యే ఉండేది ఒకవేళ కీ ఆన్ అయ్యి ఉంటే, దానివల్ల బ్యాటరీ మీద చాలా బార్డెన్ పడేది అనమాట. సో అందుకనే వాళ్ళు దాన్ని అయితే ఆఫ్ చేసారు. నేను 1 year back తీసుకున్న మోడల్లో నాకు బ్యాటరీ ఇష్యూ అయితే వచ్చింది. మళ్ళీ తీసుకున్న 6 నెలల్లో ఆ బ్యాటరీ అయితే పోయేది. అందుకనే మేబీ ఈ యొక్క చేంజెస్ అయితే చేసిన అనుకుంటున్నా.
చాలామంది బండి కోసం కొన్ని కామెంట్లు అయితే చేస్తారు. సో బజాజ్ బండి అంటేనే చాలా వైర్లు ఉంటాయి, ముందర హ్యాండిల్ కాడని చాలామంది అయితే చెప్పడం జరిగింది. కానీ మీరు ఒక విషయం గమనించాలి, ఈ బండిలో అలాంటి విషయాలన్నీ డిలీట్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూడండి. సో కానొస్తుందా ప్యాకెట్? సో ఈ ప్యాకెట్లనే మనకు వైర్స్ అన్నీ ఫిల్ చేసేసి దీన్ని అటాచ్ చేసారనమాట. సో మనకి ఎక్కడ ఒక్క వైర్ కూడా కనిపించదు. సో బజాజ్ బండ్లు అంటేనే మీకు వైర్ ప్యాకింగ్ అనేది ఇక్కడ ఇక్కడ మొత్తం ఉంటుంది. సో ఈ బండిలో మాత్రమే మనకు ఇలాంటి ప్యాకింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక స్టాండర్డ్ క్లాత్ అనమాట. ఇది అసలు చినిగిపోయే రకమే కాదు, మొత్తం ప్యాకింగ్, అసలు వాటర్ కూడా లోపలికి పోవు. సో అంతా సీల్ చేసేసి మొత్తం ప్యాకింగ్ని ప్యాక్ చేసేసారు. ఒక్క వైర్ అంటే ఒక్క వైర్, ఒక్క సింగిల్ వైర్ కూడా బయటికి లేదు, కేవలం మనకు కేబుల్స్ మాత్రమే బయటకు ఉన్నాయి. అలాగే ముందర మనకు క్రాష్ గార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవేంటంటే బండి కింద పడ్డప్పుడు మనకు ప్రొటెక్ట్ అయితే చేస్తాయి. సో ఎంత స్టాండర్డ్గా ఉన్నాయంటే చాలా అంటే చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. సో ఇతర మోడల్తో పోల్చుకుంటే అవి సన్న రాడ్లు అయితే వస్తాయి. ఈ మోడల్లో మాత్రమే మనకు ఇంత స్టాండర్డ్ రాడ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి ప్రొటెక్షన్గా మనకు ఒక రబ్బర్ పిస్టన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీని మీద మనం ఆరామ్స్గా బండి తోలేటప్పుడు ఒక కాలు కూడా పెట్టుకొని పోవచ్చు. సో అలా మనకైతే ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇంజన్ ప్రొటెక్షన్ కోసం మనకి ఇక్కడ మీరు చూస్తారు కదా, సో రెండు మెటల్ ఫ్రేమ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే మనకు వాటర్ పడ్డప్పుడల్లా ఇక్కడ నుంచి వచ్చిన వాటర్ అంతా ఇక్కడ పడ్డప్పుడల్లా ఏమవుతుందంటే మడ్డు వాటర్ పడ్డప్పుడల్లా మనకు ఈ చాయిసీ అలాగే ఇంజన్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే బండి త్వరగా సర్వీసింగ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ యొక్క ప్రొటెక్టర్ లేయర్స్ ఇక్కడ పెట్టడం వల్ల బండికి ఎలాంటి డ్యామేజ్ అయితే జరగదు. ఇంకా మీ విషయాన్ని ఇక్కడ మీరు ఒకటి గమనించినట్టయితే ఇక్కడ ఇంజన్ ఫిల్టర్ ఉంది. సో ఈ ఇంజన్ ఫిల్టర్ కూడా ఇంకొక మడ్ రేక్ అయితే అటాచ్ చేసిర్రు. సో ఇదెందుకయ్యా అంటే చాలా వరకు ఈ ఇంజన్స్ హీట్ మీద ఉన్నప్పుడు వాటర్ దాని మీద పడితే త్వరగా రస్ట్ వచ్చి అవి వీక్ అయిపోయి బాగా బొక్కలు పడిపోతాయి అనమాట. నేను పాత బండ్లలో చాలా చూసిన. సో ఈ విధంగా ప్రొటెక్టివ్ లేయర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బైక్ యొక్క సర్వీసింగ్ పీరియడ్ అనేది చాలా ఎక్స్టెండ్ అవుతుంది. అలాగే స్పేర్ పార్ట్స్ కూడా ఖరాబ్ కాకుండా చాలా రోజులు అయితే మనకైతే ఉండడం జరుగుతుంది. టెలిస్కోపిక్ సస్పెన్షన్స్కి మనకు బయటికి కనిపించకుండా రెండు రబ్బర్ గార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకి ఈ మడ్గార్ కూడా, సో మడ్గార్ కూడా అన్ని బండ్లకి ఏంటంటే ఇంతే ఉంటుంది, ఒక 3 ఇంచెస్ ఉంటుంది. కానీ దీనికి మడ్గార్ మాత్రం 5 ఇంచెస్ అయితే ఉండడం జరిగింది. సో మీరు ఇక్కడ చూస్తారు కదా, సో కొంచెం మనకు హైట్ ఇక్కడ అయితే లేపడం జరిగింది. సో ఇక్కడ కూడా మనకు ఎడల్పు కూడా ఎక్కువగా ఉందన్నమాట. సో అలాంటిది ఎందుకంటే మనకు మడ్డు కానీ గుంతలలో కానీ రాళ్ళలో కానీ వెళ్ళినప్పుడు ఈ యొక్క బండి గిల్ల అనేది పై కిందకైతే తగులుతుంది. అలాగే మడ్డు కూడా ఎక్కువ లోపలికి మునిగినప్పుడు మనకి ఈ పైదాకా అంటుకోకుండా గిల్ల ఫ్రీగా తిరగడానికి మనకైతే ఇంత హైట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ముందల వీల్ వచ్చేసి అలో వీల్స్ అనమాట. సో వెనక వీల్ కూడా అలో వీల్సే. అలాగే బ్రేక్ సిస్టమ్ వచ్చేసి మనకు డ్రమ్ బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది. వెనక కూడా మనకు డ్రమ్ బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు రెండు ఇండికేటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇండికేటర్స్ మనం ఆన్ చేసినప్పుడు మనకు ఎలాంటి నాయిస్ అయితే రావట్లేదు. సో కొంచెం అలారం వచ్చే సౌండింగ్ సిస్టమ్ ఇంకా పెట్టుంటే బాగుండేది అయితే నేనైతే అనుకుంటున్నా.
ఈ పెట్రోల్ ట్యాంక్ మీరు ఇంకా గమనించినట్లయితే మీకు ఏ బైక్లో చూసినా కూడా ఇలాంటి క్రాష్ రబ్బర్ గార్డ్స్ అయితే ఏ పెట్రోల్ ట్యాంక్ అయితే ఉండవు. ఈవెన్ తెలిసి హెవీ బుల్లెట్ బండ్లు అంటే మామూలుగా రాయల్ ఎన్ఫీల్డ్ వల్లనే నేను ఇలాంటి యొక్క డిజైన్ అయితే చూడడం జరిగింది. సో అలాంటి డిజైన్ మనకు ఈ యొక్క మిడ్ రేంజ్ బండిలో ఇవ్వడం అయితే చాలా బాగుందని చెప్పుకోవాలి. యువతల మనకి ఈ పక్క రెండు పక్కల రబ్బర్ గార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే మనం దీని మీద హెవీ లోడ్ వేసుకున్నప్పుడు, ముందర కూడా లోడ్ పెట్టుకున్నప్పుడు ట్యాంక్ మీద ఎలాంటి గీతలు పడకుండా ఈ యొక్క రబ్బర్ గార్డ్స్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో దానివల్ల ఏమైందంటే ట్యాంక్ యొక్క లైఫ్ టైం అనేది పెరుగుతుంది. అలాగే మనకు బండి లుక్ అనేది ఎప్పటికీ చేంజ్ అవ్వదు. పెట్రోల్ ట్యాంక్ విషయానికి వస్తే మనకు ఇందులో 11 లీటర్ల వరకు అయితే పెట్రోల్ అయితే క్యారీ చేయొచ్చు. అలాగే దీని రిజర్వ్ కెపాసిటీ వచ్చేసి మనకు 2.3 లీటర్స్ నుంచి 2.4 లీటర్స్ వరకు అయితే దీని రిజర్వ్ కెపాసిటీ అయితే ఉంటుంది. సో ఈ పెట్రోల్ ట్యాంక్ గురించి మనం ఇంకో విషయం చెప్పుకోవాలి. 2025లో వచ్చిన మోడల్కి ఏంటంటే మనకు మాన్యువల్ కార్బొరేటర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కార్బొరేటర్ వల్ల ఏమైందంటే మనం అక్కడ ఆన్ ఆఫ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. కానీ ఈ మోడల్లో మాత్రం మనకు ఈ మాన్యువల్ కార్బొరేటర్ సిస్టమ్ అయితే పూర్తిగా తీసేసారు. దీనికి ఏంటంటే ఆటోమేటిక్ పంపింగ్ మోటార్ అయితే సెట్ చేసారు అనమాట. దీనివల్ల ఏమైందంటే మనం కీ ఆన్ చేసినప్పుడు పెట్రోల్ అనేది ఆటోమేటిక్గా ఇంజన్లోకి పంపించడం జరుగుతుంది. సో దానికి ఎలాంటి మాన్యువల్ సిస్టమ్ అయితే పెట్టలేదు. అలాగే ఇంత ముందుకు వచ్చిన మోడల్ ఏంటంటే మనకి ఇక్కడ యాక్సిలేటర్ అడ్జస్ట్ చేసుకోవడానికి, ఇంకా పెట్రోల్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి, రీజర్లో పెట్టుకోవడానికి ఆప్షన్ ఉండే. ఇప్పుడు కంప్లీట్గా ఏదీ లేదు, అంతా మూసేసిర్రు. ఇక బైక్ యొక్క ఇంజన్ విషయానికి వస్తే ఈ బైక్ మనకు 115.35 cc air cool ఇంజన్తోనైతే ఇవ్వడం జరిగింది. ఇంజన్ మనకు 8.6 PS power అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది, సింగిల్ స్ట్రోక్ ఇంజన్. మనకు ఇందులో మొత్తం 4 గేర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మీరు సీట్ విషయానికి ఇంకా చూసుకున్నట్టయితే మనకు వైడ్ రేంజ్ సీట్ అయితే వస్తుంది. అలాగే ఈ సీట్లో కూడా మనకు ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి చిన్న ప్లాస్టిక్ క్రాష్ గార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఎందుకంటే ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉంటారో సో వాళ్ళకైతే ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మొత్తం హెవీ వెయిట్ వేసుకొని డెలివరీ బాయ్స్ అయితే సిటీలలో తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకైతే పర్ఫెక్ట్గా అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఇంకో విషయం చెప్పుకోవాలి, పల్లెటూరులో చాలామంది వ్యాపారాలు చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ కూరగాయల బుట్లు ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసుకొని ఊళ్ళలో తిరిగి అమ్ముకునే వాళ్ళని అయితే నేను చూడడం జరిగింది. సో వాళ్ళ కోసం అన్నట్టు మనకి ఇక్కడ ఒక శారీ గార్డు, అలాగే ఇక్కడ ఒక శారీ గార్డు, మనకు బైక్లో ఎలాంటి వస్తువులు పడకుండా రెండింటికి ప్రొటెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి యొక్క ఫిట్టింగ్ మీరు ఏ బండిలో చూసి ఉండరు, కేవలం అంటే కేవలం మనకు ఈ బండిలోనే కనిపిస్తుంది. ఎందుకంటే నేను చెప్పేది బిల్డ్ క్వాలిటీలో ఇది నెంబర్ 1 ఉంది అని చెప్పింది. ఇంకా ఈ బండి యొక్క బ్రేకింగ్ సిస్టమ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ బండిలో మనకు సెంట్రల్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఒకసారి మనం బ్రేక్ ని ప్రెస్ చేసినాం అనుకోండి, వెనక మనకు 100% బ్రేక్ అయితే అప్లై అయిపోతుంది. సో దాంతోపాటు మనకు ముందర కూడా ఒక 30% బ్రేక్ కూడా అప్లై అయిపోతుంది అనమాట. సో దానికోసం వాళ్ళు స్పెషల్ డిజైన్ అయితే దీన్ని చేయడం జరిగింది. సో ఇప్పుడు వచ్చే బండ్లలో అన్నిట్లలో ఇదే డిజైన్ ఉంది. ఇప్పుడు వచ్చే చాలా బండ్లలో ఏంటంటే మనకి ఇక్కడ గార్డు ఉంది చూసారు కదా, సో ఈ చైన్ గార్డ్ అనేది చాలా ప్లాస్టిక్ అయితే రావడం జరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే ఫుల్గా మనకు మెటల్ యొక్క చైన్ గార్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకు చైన్ మెయింటెనెన్స్ అనేది మొత్తం తగ్గిపోతుంది. అలాగే మనకు చైన్లో ఎలాంటి డస్ట్ పోవడం కానీ లేకపోతే ఎలాంటి రస్ట్ పడడం కానీ జరగదనమాట. సో అలాగే వెనక మళ్ళా ఈ SNS suspension అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ మనకు ఎంత బరువేసినా కూడా చాలా ఈజీగా క్యారీ చేసే విధంగా ఈ సస్పెన్షన్ అయితే తయారు చేయడం జరిగింది. బ్యాక్ సస్పెన్షన్ యొక్క ఆ స్పేస్ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు 7 నుంచి 8 ఇంచుల స్పేస్ అయితే ఉంటుందన్నమాట. మనకు ఈ టైర్కి వెనక మడ్గారికి మనం ఎంత లోడ్ వేసినా కూడా మన టైర్ అయితే మడ్గారికి అయితే అసలు టచ్ అవ్వదు. సో లోడింగ్ క్యారీ కోసమే ఈ బండిని తయారు చేశారా అన్నట్టు అంత స్ట్రాంగ్ బిల్డింగ్తోని ఈ బండిని అయితే తయారు చేయడం జరిగింది. మనకు బైక్ వెనక అలాగే ముందల మనకు కాంబినేషన్ బ్రేక్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు వెనక డ్రమ్ బ్రేకే, ముందల డ్రమ్ బ్రేకే అనమాట. ఇంకా ఇందులో మైనస్ పాయింట్లు లేవా అంటే దీంట్లో కూడా మైనస్ పాయింట్లు అయితే ఉన్నాయి. అవి కూడా మినిమల్ మైనస్ పాయింట్లు అనమాట. సో ఒకటి ఏంటంటే దీంట్లో ఏబిఎస్ అనేది లేదు, ఏబిఎస్ బ్రేకింగ్ సిస్టమ్ అనేది లేదనమాట. ఇంకోటి ఏంటంటే సో బండిని మనం 60 కిలోమీటర్ల రేంజ్లో నడిపినప్పుడు సో దీంట్లో ఎలాంటి వైబ్రేషన్స్ కానీ ఏ అయితే రావు. కానీ మనకు బైక్ ఎప్పుడైతే 60 కిలోమీటర్లు దాటుతుందో సో మనకు కింద కాళ్ళకాడ పడిల్స్ ఉంటాయి కదా, సో అవైతే మనకు లైట్గా వైబ్రేషన్ అయితే రావడం జరుగుతుంది. సో మనం 70-80కి పోయేసరికి మనకు హ్యాండిల్ కూడా వైబ్రేషన్ అనేది ఇస్తుంది. కానీ అది మనం ఇగ్నోర్ చేసేంత వైబ్రేషన్ అనమాట. మనకు ఆ గాలి సౌండ్కి ఆ బండి సౌండ్కి అయితే వినపడదు. మనం బండి బ్రేకింగ్ సిస్టమ్ గురించి అయితే చెప్పుకోవాలి. సో నేను ఆల్రెడీ చెప్పిన దీంట్లో ఏబిఎస్ లేదని. కాకపోతే ఈ బండి బ్రేకింగ్ సిస్టమ్ కూడా మనకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే మనం సడన్ బ్రేక్ వేసినప్పుడు బండి అయితే స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా గమనించుకోవాలి. సో మనం మినిమల్గా వెళ్ళేటప్పుడు నిమ్మలంగా బ్రేక్ వేస్తే బ్రేక్ అయితే కంట్రోల్ అవుతుంది బండి అయితే. కానీ మనం స్పీడ్లో అయితే వెళ్తున్నప్పుడు కొంచెం ఆచితూచి బ్రేక్ అయితే వేసుకోవాలి. సో అది కూడా మీరు ఒక మైనస్ పాయింట్ అయితే పరిగణించాలి. ఇంకా చెప్పాలంటే ఈ బండి నేను 2025లో కొన్న మోడల్లో మాత్రం నాకు బ్యాటరీ ఇష్యూ అయితే చాలా అయితే చాలా రావడం జరిగింది. బండి కొన్న 6 నెలల వరకల్లా మన బ్యాటరీ అయితే డ్రై అయిపోయింది. సో దానికి మళ్ళీ నేను ఏం చేసినంటే షోరూమ్కి వెళ్తే నాకు రిప్లేస్మెంట్లో ఇంకో బ్యాటరీ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈ బండిలో మరి ఆ ప్రాబ్లం అయితే ఫిక్స్ చేసిరని నేనైతే అనుకుంటున్నా. ఎందుకంటే ఇందులో కొన్ని ఫీచర్స్ అయితే ఆ మోడల్ నుంచి ఈ మోడల్కి అయితే వీళ్ళు అప్గ్రేడ్ అయితే చేయడం జరిగింది. సో దానివల్ల ఈ బ్యాటరీ లైఫ్ టైం అయితే పెరుగుద్దని అనుకుంటున్నా. ఈ బండి కొని ఇప్పటికీ దగ్గర దగ్గర మనకు 3 మంత్స్ అయితే అవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో మనకి ఇక్కడ 6,000 కిలోమీటర్స్ ఈ బండి అయితే తిరిగిందనమాట. సో నా బండి 17,000 అనమాట. సో 17,000 కిలోమీటర్లు తిరిగే వరకల్లా నాకు బండి యొక్క బ్యాటరీ అయితే డ్రైన్ అయిపోయింది. ఈ బండి కూడా మరి ఎంతవరకు తిరిగితే సో బ్యాటరీ ఉంటుందా పోద్దా అనే విషయం కూడా మీకు రాబోయే వీడియోలో అయితే మీకు పూర్తిగా అయితే తెలుస్తుంది. కాబట్టి ఆ వీడియోలో మీరు మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. కామన్గా చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే బండి ఎవరికి బాగుంటుంది బ్రదర్ అని. సో బండి అందరికీ బాగుంటుంది ఎవరైతే సో మిడ్ రేంజ్ బడ్జెట్ అనమాట. సో 1,00,000 కంటే తక్కువ బడ్జెట్లో అంటే 80,000 70,000 బడ్జెట్లో బండి కావాలనుకుంటున్నారో స్పోర్టీ లుక్తోని అలాగే స్టైలిష్ లుక్తోని అలాగే రగ్గుడు బండి అనమాట. సో ఆ లుక్నే ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళకి ఈ బండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులో ఏంటంటే చాలామంది సో పర్ఫార్మెన్స్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. చాలామంది కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి ఏంటంటే ఆ స్పోర్టివ్ లుక్ కావాలి, అలాగే వాళ్ళకు బండి హెవీగా ఉండాలి, సో అలాంటి వాళ్ళకు ఈ బండి అయితే పనికిరాదు. కేవలం ఎవరైతే డైలీ లేబర్స్ ఉంటారో, విలేజ్ రోడ్స్కి అనుకూలంగా, అలాగే డెలివరీ బాయ్స్ ఉంటారో, సో విలేజ్ రోడ్లలో వాడాలనుకునే వాళ్ళు, సో లగేజ్ క్యారీ చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళకైతే ఈ బండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎవరైతే స్పోర్టివ్ లుక్ కావాలి, అలాగే మాకు మైలేజ్తో అవసరం లేదు, మాకు బండి ఉంటే చాలు అని అనుకున్న వాళ్ళకు ఈ బండి అయితే అసలు పనికిరాదు. సో చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే ఈ బండి మైలేజ్ ఎంత ఇస్తుంది బ్రదర్ అని. సో నేనైతే పూర్తిగా అయితే ఎగ్జాక్ట్గా చెక్ చేయలేదు. కాకపోతే దీని లెక్కల ప్రకారం మనకి ఇది సిటీ మోడ్లో ఉన్నప్పుడు, మనకి ఇది సిటీ రేంజ్లో మన సిటీలలో తిరిగినప్పుడు మనకు 60 నుంచి 65 కిలోమీటర్ల వరకు అయితే మైలేజ్ని అయితే ఇస్తుందంట. అలాగే మనం లాంగ్ రేంజ్ వెళ్ళినప్పుడు మాత్రం 70 కిలోమీటర్ల కంటే ఎక్కువనే వస్తుంది. సో 80 నుంచి 70 కిలోమీటర్ల మధ్యలో మాత్రం మైలేజ్ అయితే వస్తుంది, నేను చూసిన. సో కాకపోతే పర్ఫెక్ట్గా చెక్ చేయలేదు. పర్ఫెక్ట్గా చెక్ చేసిన వీడియో కూడా త్వరలో రాబోతుంది. సో దాన్ని కూడా మీకైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ బండి యొక్క ప్రైస్ వచ్చేసి మనకు 70,000 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఎక్స్ షోరూమ్ ధర అయితే 70,000 వరకు అవుతుంది. మనకు ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడైతే మనకు దగ్గర దగ్గర 85,000 వరకు అయితే దీని యొక్క ప్రైస్ అయితే ఉండడం జరిగింది. ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ అని కలుపుకుంటే మీకు దగ్గర దగ్గర 85,000 90,000 దాకా మీకు అయితే బండి అయితే పడవచ్చు. మొన్న సేల్లో మాత్రం మా దగ్గర మావానికి 85,000కైతే బండి అయితే రావడం జరిగింది. నేను నా చేతులతో కొనిచ్చిన. ఎవరైతే బైకు ఈ 2026లో కొందాం అనుకుంటున్నారో సో వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో డెఫినెట్లీ వాళ్ళకు ఒక మంచి బైక్ని అయితే నేనైతే చూజ్ చేసిస్తా. ఎవరి బడ్జెట్ అయితే లక్షకు బిలో ఉందో సో వాళ్ళు రగ్గుడు బండి కావాలనుకుంటే, విలేజ్ రోడ్లలో తిరగాలనుకుంటే, అలాగే డెలివరీ బాయ్స్కి, సో అలాంటి వాళ్ళకైతే ఈ బండి అయితే పర్ఫెక్ట్ అని చెప్తా. సో ఇంతకంటే బండ్లు కూడా ఉన్నాయి, కానీ ఈ రేంజ్లో దీన్ని బీట్ చేసే బండి అయితే ఇంకోటి లేదు అనేది నేను చెప్పగలను అనమాట. మనకు 80,000లో వచ్చే బండిని మీరు ప్రతి ఒక్క బండిని చూసుకున్నట్టయితే ఇంత రగ్గుడు రుక్కుతోనైతే అస్సలు రాదు. అందుకనే నేను చెప్పేది అనమాట. సో హెవీ బండి కావాలి, హెవీ లుక్ ఉండాలి, లుకింగ్ పరంగా ఉండాలి అనుకుంటే ఈ బడ్జెట్లో ఇదే పర్ఫెక్ట్. ఇంతకు మించి దీన్ని బీట్ చేసే బండి ఇంకోటి అయితే లేదు. ఇది నా పర్సనల్ రివ్యూ, నేనైతే చెప్తున్నా, 100% క్లారిటీతో చెప్తున్నా. అలాగే ఎవరైతే బైక్ కొందాం అనుకుంటున్నారో మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. సో వాళ్ళకి ఈ బండి పర్ఫెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళని ఈ వీడియో ఫుల్గా చూడమని చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఉంటా మరి, నమస్తే, బై బై.